అందరికీ నమస్తే అండి. Welcome back to Srihas YouTube channel. ఏలూరులో ఫేమస్ ఉరుసు అండి, అక్కడికి వెళ్దాం, మీరు చూద్దురుగాని రండి.
ఏలూరు కోట దిబ్బ దగ్గర ఉన్న ఉరుసండి చాలా ఫేమస్ అండి. మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా ప్రఖ్యాతిగాంచింది. అక్కడ ఉరుసు అంటే మూడు రోజులు కూడా చాలా సందడిగా అంగరంగ వైభవంగా చేస్తారు.
చూసిన జనాలతో నిండిపోయిందండి ఉరుసు అంతా.
లైటింగ్ బాల్స్ అయితే భలే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయండి, చాలా బాగున్నాయి. అలాగే ఫ్లవర్ వాజెస్, పిల్లలు ఆడుకునే చాలా బొమ్మలండి. బొమ్మలు అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి. లేడీస్కి బాగా అమితంగా ఇష్టపడే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఫిక్స్డ్ రేట్స్తో ఉన్నాయి. హండ్రెడ్, వన్ ఫిఫ్టీ, అలాగే ఫిఫ్టీ రూపీస్, ఇలా ప్రతిదీ చిన్న నుంచి పెద్ద వరకు ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. అలాగే క్రిస్టల్ దండలు అయితే చాలా అందంగా ఉన్నాయి. పిల్లలు ఆడుకునే ప్రతి బొమ్మలు అక్కడ ప్రదర్శించితే పిల్లలందరూ ఎగబడి కొంటున్నారండి. చాలా బాగున్నాయి, మీరు చూడండి. ఫ్యాన్సీ ఐటమ్స్తో పాటు కిచెన్కి మనకు అవసరమయ్యే ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అవి ఫిక్స్డ్ రేట్స్, అవి కూడా ఫిఫ్టీ రూపీస్. డాల్ అయితే నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. వూల్తో తయారు చేశారు. ఇలా ప్రతి ఐటమ్స్ ఇక్కడ కళ్ళు చెదిరే అందంగా ఉన్నాయి. మీరు ఈసారి ఉరుసు తప్పకుండా మా ఏలూరు రండి.
వాయిస్ ఇంకా చాలా బాగున్నాయండి.
పిల్లలు ఆడుకోవడానికి ఇలా కార్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. బాల్స్, బొమ్మలు చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ చంటి పిల్లోడి బొమ్మ అయితే నాకు బాగా నచ్చింది. హండ్రెడ్ రూపీస్ అంటండి ఆ బొమ్మ. మీరు చూడండి, కళ్ళు మూసి కళ్ళు తెరిచే బొమ్మ అని మా చిన్నప్పుడు మేము ఆడుకునే వాళ్ళం. అది కూడా ఉందండి, అది వన్ ఫిఫ్టీ అంట. చిన్నదే ఉంది, పెద్దదే ఉంది. చిన్నదైతే హండ్రెడ్. బ్యాంగిల్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. కొంచెం స్పీడ్గా చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే చాలా మోడల్స్ మీకు అన్నీ చెప్పాలన్న ఉద్దేశంతో తెలియపరుస్తున్నాను. మా Srihas youtube channel ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి ప్రమోట్ అవుతుంది. ఇవి హండ్రెడ్ రూపీస్ అండి ఈ బ్యాంగిల్స్. ఇలా మోడల్ బట్టి రేటు మారుతూ ఉంటాయి. ఇది ఫిఫ్టీ రూపీస్ నుంచి ఇక్కడ టెడ్డీ బేర్స్ ఉన్నాయండి, ఫోర్ హండ్రెడ్ వరకు. చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. Thank you for watching.